హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు చూపిస్తుంది ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకు డెబ్బై ఐదు గజాలు ఉందండి. ఇందులో ఆల్మోస్ట్ అయితే టూ బిహెచ్కే ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నది. మనకు మంచి డైమెన్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రన్నింగ్ ఏరియా. ఇటు టువర్డ్స్ ఇద్లాబాద్ పోతుంది ఈ రోడ్డు. ఇద్లాబాద్ కుర్రంలో వెళ్ళిపోతుంది, ఘట్కేసర్ ఓవర్ రోడ్కి వెళ్ళిపోతుంది ఈ రన్నింగ్ ఏరియా. ఈ రన్నింగ్ ఏరియాలో మనకి డెబ్బై ఐదు గజాలు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. నార్త్ ఫేసింగ్లో సెమీ కమర్షియల్ టైప్ లాగా అయితే యూజ్ వస్తుంది. డబల్ బెడ్రూమ్ కావాలంటే డబల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ వచ్చి వన్ షట్టర్ కావాలంటే మీ ప్లాన్ ఎలా ఉంటే అలా బుకింగ్ చేసుకుంటే మాత్రం మనకి ఇది ఫార్టీ టూ ల్యాక్స్ కానీ నెగోషియబుల్ ఉంటుంది. హెచ్ఎండి లేఅవుట్ ఎయిటీ పర్సెంట్ వరకు మనకు లోన్ వస్తుంది. మనకు కంప్లీట్ హెచ్ఎండి లేఅవుట్, చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏం లేవు. ఉప్పల్ నుంచి చూసుకున్నట్టయితే కేవలం మనం చూసుకున్నట్టయితే నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఇక్కడ అన్ని అందుబాటులోనే స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్స్ కానీ. మనకు వరంగల్ నేషనల్ హైవే వచ్చేసి కేవలం చూసుకున్నట్టయితే ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ చుట్టుపక్కల చూసినట్టయితే హౌసెస్ కూడా ఉన్నాయి మనకు. ఆల్మోస్ట్ ఇది ప్రజెంట్ తీసుకొని కూడా ఉండొచ్చు. ఈ పక్కన కూడా టూ హౌసెస్ సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు. మనకు బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మనకి ల్యాండ్ మార్క్ చిన్నగా అనమాట. ఇవి డైమెన్షన్స్. ఇక్కడ ఇక్కడ నుంచి ఆ గోడ వరకు వస్తుంది. ఇలాగనే నార్త్ ఫేసింగ్ మనకు వచ్చేసి ట్వంటీ వన్, మనకు డైమెన్షన్ వచ్చేసి ఇరవై ఒకటి థర్టీ వన్ ఉంటుంది. ట్వంటీ వన్ థర్టీ వన్ సైజ్తోని మనకు ఉంటుంది. ప్లా complete H M D layout, G plus one permission కూడా ఉంది. సపరేట్గా మనకు బోర్ కూడా వస్తుంది. మనకు ఏ ప్లానింగ్ కావాలంటే ఆ ప్లానింగ్లో ఇదైతే కన్స్ట్రక్షన్ చేసిస్తారు. టూ బిహెచ్కే కావాలంటే టూ బిహెచ్కే. మనకు చూసుకున్నట్టయితే బుకింగ్లో మీరు ఒక ఫైవ్ ల్యాక్స్ డౌన్ పేమెంట్ చేసి మిగతా మొత్తం లోన్ కూడా వెళ్ళిపోవచ్చు. జీ ప్లస్ వన్ కావాలంటే జీ ప్లస్ వన్ కూడా వస్తుంది. మీ ప్లానింగ్ ఎలా ఉంటే అలా అనమాట. మనకి సెమీ కమర్షియల్ ఇప్పుడు ప్రజెంట్గా స్లోగా తక్కువ ఉన్నా కానీ మనకి ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ అనేది, ప్రతాప్ సింగారం అనేది మనకు మంచి లైఫ్ అయితే దీనికి మంచిగా ఉంటుంది. మనకు చూసుకున్నట్టయితే ఇగో ఇది రన్నింగ్ ఏరియా అనమాట. బస్ స్టాప్ నుంచి ఇది మనకు ప్లాటు మంచి మనకైతే రేపటి నాడు మంచి యూజ్ అవుతుందండి. ఈ ప్లాట్ అయితే రన్నింగ్ ఏరియా అవుతుంది. ఆల్మోస్ట్ పెద్దగా అయితే పో అంటే ఏరియా మొత్తం ఆల్మోస్ట్ అయితే ఇంకా చాలా పెద్దగా అవుతుంది. ఈ ప్రతాప్ సింగారం అనేది చాలా లేఅవుట్లు అవుతున్నాయి. ఈ చూసుకున్నట్టయితే దీనికి ఆనుకొని కూడా ఎంత లేఅవుట్ అవుతుంది. ఇది గవర్నమెంట్ హెచ్ఎండి లేఅవుట్ చేస్తుంది. గవర్నమెంట్ అప్రూవ్డ్, ఆల్మోస్ట్ వర్క్ కూడా స్టార్ట్ అయిందనమాట దీన్ని ఆనుకొని. ఇక్కడ మనకు ఈ లేఅవుట్ చాలా మనకు చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సరౌండింగ్స్లో ఇవి చూడండి హౌసెస్ పీస్ఫుల్ ఉంటుందండి, డిస్టర్బెన్స్ ఉండదు, మంచి పీస్ఫుల్ ఉంటుంది. మనకి ఇది వచ్చేసి డెబ్బై ఐదు గజాలు. మా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు కాల్ చే నంబర్ కాల్ చేయండి, నేను చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలని కామెంట్ బాక్స్లో తీసి పెట్టండి, నేను ఆ లొకేషన్లో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.